హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయిందండి. ఈ రోజు నుంచి పూజలన్నీ చేసుకుంటున్నారా? మనము తిరుమల సిరీస్ వ్లాగ్స్ చేస్తున్న విషయం మీకు అందరికీ తెలిసిందే. ఈరోజు మనం చూడబోయేది sila thoranam అండి. తిరుమల కొండలలో ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన ఈ sila thoranam తిరుమల శ్రీవారి ఆలయానికి ఉత్తర దిశలో చక్రతీర్థానికి దగ్గరలో ఉందండి. ఇదే వ్లాగ్లో కంటిన్యూగా మనం చక్రతీర్థం కూడా చూసేద్దాం. అయితే ఈ sila thoranam సుమారు 8 మీటర్ల వెడల్పు, 3 మీటర్ల ఎత్తు కలిగి ఉంటుందండి. ప్రకృతి కోత వలన ఏర్పడిన ఒక అద్భుతమైన సహజ నిర్మాణం. చూస్తున్నారా ఎంత అందంగా ఉందో. అయితే ఈ శిలాతోరణాన్ని ఒక వర్షన్ ప్రకారం తిరుమల ఆలయ పట్టణంలో బాలాజీ వెంకటేశ్వర స్వామి తన మొదటి పాదాన్ని శ్రీవారి పాదాలపై పెట్టగా, రెండవ పాదాన్ని ఇక్కడ ఈ శిలాతోరణంపై పెట్టాడని, మూడవ పాదాన్ని తన తిరుమల ఆలయంలో ఇప్పుడు విగ్రహం పూజించబడుతున్న చోట పెట్టాడని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు. రెండవ వర్షన్ ఏంటంటే తిరుమల ఆలయంలోని ప్రధాన దేవత తోరణం ఎత్తుకు సమానమని. ఇక మూడవ వర్షన్ ప్రకారం అయితే ఈ వంపు పాము, శంఖం, చక్రం, పడగను పోలి ఉంటుందని చెప్తారు. ఇక sila thoranam వెనకాల ఉన్న సైన్స్ ని గమనిస్తే మనకు 1980లో తిరుమల కొండలలో ఒక భౌగోళిక లోపం కోసం తవ్వకాల సమయంలో భూగర్భ శాస్త్రవేత్తలు ఈ అరుదైన భౌగోళిక నిర్మాణాన్ని కనుగొన్నారండి. ఇందులో రెండు విభిన్నమైన రాళ్ల సమూహాలు అనుసంధించే సన్నని లింక్ ఉంటాయన్నమాట. రాతి తోరణం యొక్క అంచనా వేయబడిన భౌగోళిక వయస్సు 2.5 బిలియన్ల సంవత్సరాలండి. అయితే భూ విజ్ఞాన శాస్త్రవేత్తల ప్రకారం ప్రపంచంలో ఇలాంటి లక్షణాలు కలిగి ఉన్న మరో 2 ప్రదేశాలు మాత్రమే ఉన్నాయంటండి. ఒక రాతి నిర్మాణం యూకేలో ఉండగా ఇది డ్రలాడియన్ క్వార్చెట్ కేప్ గుండా వెళ్తుందట. రెండవది యుఎస్ఓలోని యూతాలోని రెయిన్బో ఆర్చ్ బ్రిడ్జ్లో ఉందటండి. అయితే ఇప్పుడు sila thoranam పక్కనే ఈ అందమైన పార్క్, బర్డ్స్ ని కూడా పెట్టారండి. ఎంత అందంగా ఉందో ఒకసారి లుక్కేద్దామా? అసలు sila thoranam అనే పేరు ఎలా వచ్చింది? శిల అంటే మీకు అందరికీ తెలుసు రాయి, తోరణం అంటే రెండు నిలువు స్తంభాల మధ్య వంపును కలుపుతూ కట్టిన దండ. సో ఇది చూడ్డానికి అచ్చం అలాగే ఉంటుంది కాబట్టి దీన్ని sila thoranam అంటున్నారండి. ఈ sila thoranam చూడడానికి ఎర్లీ మార్నింగ్ లేదా సంధ్యా సమయం చాలా బాగుంటుందంటండి. ఒకవేళ కావాలంటే ఎదురుగా ఉన్న తోటలో కాస్త విశ్రాంతి తీసుకోవచ్చు కూడా. మేజర్గా పౌర్ణమి వెలుగులో ఈ శిలాతోరణాన్ని చూస్తే అతీంద్రియమైన అందంగా కనిపిస్తుందని భక్తులు ఎంతో మంది చెప్తున్నారండి. ఇన్ని కోట్ల సంవత్సరాల నుంచి ఎలాంటి దుష్పరిణామాలు ఎదురైనా కూడా నిలదొక్కుకొని ఈ sila thoranam ఇంత అద్భుతంగా నిలవడం నిజంగా మ్యాజికే కదండి. ప్రతి ఒక్క రాయి మీద కూడా ఎంతో అద్భుతమైన శిలలు కనిపిస్తాయండి. మీరు అబ్జర్వ్ చేస్తే ఒక్కొక్క రాయికి ఒక్కొక్క దేవతా శిల్పం మనకు సాక్షాత్కరిస్తున్నట్టుగా కనిపిస్తుందండి. ఈసారి తిరుమలకి వెళ్తే తప్పకుండా ఈ శిలాతోరణాన్ని విజిట్ చేయండి. ఈ ప్రదేశం కూడా తిరుమల కొండల్లో ఉండడంతో స్వామివారి నిలయంగానే భావిస్తారండి. sila thoranam చూడ్డానికి పాముల వంపులాగా కనిపించడం, శంఖం లేదా విష్ణుమూర్తి చక్రంలా కనిపించడం కూడా అందుకు ఒక కారణం అనుకోవచ్చు. అలాగే ఈ sila thoranam ఎత్తు తిరుమల గర్భగుడిలోని స్వామివారి ఎత్తుతో సమానంగా ఉందని చాలా మంది నమ్ముతారు. మరోవైపు స్వామివారు తిరుమలకు తొలిసారి వచ్చినప్పుడు శ్రీవారి పాదాల వద్ద తొలి అడుగు వేస్తే రెండో అడుగు ఇక్కడ వేశారని ఈ sila thoranam వద్ద ఇక మూడవ అడుగు స్వామి ఇప్పుడు కొలువై ఉన్న ప్రదేశంలోనే వేశారని చెప్తారు. sila thoranam చూశాక పక్కనే ఉన్న తోటలో కాసేపు టైం స్పెండ్ చేసి ఆ తర్వాత ఇక్కడ ఉన్న జంతువులని పక్షులతో ఇలా కాసేపు కాలక్షేపం చేశామండి. పీకాక్ మేము పెట్టిన నట్స్ అన్ని కూడా చక్కగా తినింది. ఎంతో హ్యాపీగా అనిపించిందండి మాకు. ఒకసారి మీరు చూసేయండి. మనం తిరుమలలో అన్నీ ఒకే రోజు చుట్టేయచ్చండి. జపాలి, sila thoranam, చక్రతీర్థము, పాపనాశనము, ఆకాశగంగ, వేణుగోపాల స్వామి గుడి, హాతీరాం బాబా ఆశ్రమము, ఇవన్నీ కూడా ఒకే రోజులో మనం ఒకే వెహికల్ మాట్లాడేసుకొని తిరిగేసేయచ్చండి. లేదంటే మనం బస్ ట్రిప్ లాస్ట్ టైం నేను వ్లాగ్లో చెప్పాను, బస్ హైర్ చేసుకొని అక్కడ టికెట్ తీసుకుంటే మనం రోజులో ఎన్నిసార్లు బస్ ఎక్కి దిగినా కూడా ప్రాబ్లం ఉండదు. ఇక మనం చక్రతీర్థాన్ని దర్శిద్దాం పదండి. చక్రతీర్థానికి వెళ్లే ముందు ఇలా రాసిందండి, ఒకసారి చదువుదామా? శ్రీవత్స గోత్రోద్భవస్య పద్మనాభ అను భక్తుడు రాక్షసుని బారి నుండి ప్రజలను కాపాడమని శ్రీ వెంకటేశ్వర స్వామిని ఈ ప్రదేశంలో 12 సంవత్సరాలు ఘోర తపస్సు కావించగా శ్రీ వెంకటేశ్వర స్వామి తన సుదర్శన చక్రంని పంపి ఆ రాక్షసుని అంతమొందించారని ప్రతీతి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సుదర్శన చక్రంలో దర్శించువారు శ్రీ లక్ష్మీనరసింహస్వామిని కూడా దర్శించవచ్చు. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో 12వ రోజు శ్రీవారి ఆలయంలో ప్రసాదం తీసుకుని వచ్చి ఈ విగ్రహాలకి నైవేద్యం పెట్టిన తర్వాత ఈ తీర్థంలో స్నానమాచరించిన భక్తులకు ప్రసాదాలను పంచిపెడతారు. ఇక్కడ చూస్తున్నారా అండి, ఇలా మెట్ల గుండా శ్రీ చక్రతీర్థానికి నడుచుకుంటూ వెళ్ళాలండి. చక్రతీర్థం తర్వాత ఇక్కడే స్వయంభూ లింగం ఉందండి. చక్రతీర్థానికి మన నడక ఎంత దూరం ఉంటుందో అక్కడి నుంచి మళ్ళీ స్వయంభూ లింగానికి కూడా స్వామిని దర్శించడానికి అంతే టైం పడుతుందండి. ఇది స్వామివారి టెంపుల్ కి దక్షిణ దిశగా ఉంటుందండి, శేషాచలం అడవులలో. ఇక్కడ కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి రోజు చక్రతీర్థాన్ని ముక్కోటి ఈవెంట్ అనేసి సెలబ్రేట్ చేస్తారండి. అక్షరాల విష్ణు చక్రం మీద ఉన్న ఒక నీటి వనరు అండి ఇది. అయితే వరదల వల్ల ఏంటో మరి వాటర్ అయితే ఇలా మారిపోయాయండి. పురాణాల ప్రకారం బ్రహ్మ ఒకప్పుడు తపస్సు చేయాలనుకున్నాడని, స్వచ్ఛమైన ప్రదేశాన్ని కోరుకున్నాడని, తనకు తగిన స్థలాన్ని కనుగొనమని విష్ణువును కోరాడని చెప్తారు. విష్ణువు తన చక్రాన్ని పంపాడట. అది ఒక కొండపై ఒక ప్రాంతాన్ని కత్తిరించి బ్రహ్మ కూర్చోవడానికి ఒక స్థలాన్ని సృష్టించిందంట. కొండవాగుల నుండి నీరు లోయలోకి ప్రవహించి అతని నీటిని అందించిందట. ఇక్కడ ఉన్న రాళ్లలో ఒకదానిపై చక్ర తాళవర్ శ్రీ విష్ణు చక్ర రూపంలో చిత్రీకరించబడిందండి. అలాంటి చిత్రం కూడా ఉందండి. వరాహ పురాణం ప్రకారం అయితే చక్రతీర్థం శేషాచల శ్రేణుల్లో 7 ప్రధాన ముక్తిప్రద తీర్థాల్లో అత్యంత ప్రముఖమైనదని పరిగణిస్తారు. ఇక్కడ ఒక్కసారి చక్రతీర్థం ఫోటోలను మనం గమనిస్తూ తర్వాత ఆకాశగంగా పాపనాశనం వెళ్ళామండి. వాటి గురించి కూడా తెలుసుకుందాం. శ్రీవారి ఆలయానికి ఉత్తర దిశలో ఉన్న పాపనాశనం జిల్లాలో స్నానం చేస్తే సర్వ పాపాలు పోతాయని భక్తుల నమ్మకం. బ్రహ్మ పురాణం ప్రకారం ఆశ్వీజ మాసంలో శుక్ల సప్తమి రోజున ఉత్తరాషాఢ నక్షత్రం ఉన్న ఆదివారం నాడు ఇక్కడ స్నానం చేయడం చాలా పవిత్రమైనదని చెప్తారు. ఇక్కడ ఒక జలపాతం, దాని కింద ఒక చిన్న కొలను ఉన్నాయి. అక్కడ స్నానం చేయడం వల్ల పాపాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. శ్రీ వెంకటేశ్వర స్వామి స్వయంగా ఇక్కడ పుష్కరిణిలో స్నానమాచరించారని చెప్తారు. ఇక్కడ స్నానం చేసి వెళ్ళడం ఒక ఆచారంగా భావిస్తారు. శ్రీవారి పాదపద్మముల నుండి ఈ పుష్కరిణి ఉద్భవించిందని ఒక ప్రగాఢ నమ్మకం.
అక్కడి నుంచి ఆకాశగంగా బయలుదేరామండి. ఆకాశగంగ స్థల పురాణం ఒకసారి తెలుసుకుందాము. పెరియ తిరుమల నంబి అనే వైష్ణవ భక్తాగ్రేసుడు శ్రీ వెంకటేశ్వర స్వామికి పాప విమోచన నుండి స్వామి వారి పూజకు అభిషేకానికి తీర్థం తీసుకుని వచ్చేవారు. వారు తన వృద్ధాప్యంలో కూడా స్వామివారికి పాప విమోచన నుండి నీరు తీసుకుని వచ్చుట చూసి స్వామివారు ఆయనపై జాలిపడి ఒక వేట బాలకుని రూపంలో తిరుమల నంబి వచ్చు మార్గంలో నిలిచి అంతా దాహంగా ఉంది, త్రాగుటకు నీరివ్వమని అడగగా ఆచార్యులు, వత్స, ఈ నీరు స్వామివారి పూజకు గాను తీసుకుని వస్తున్నాను, నీకు ఇవ్వడానికి కాదని చెప్పి మార్గంలో నుండి పోగా ఆ బాలుడు తన బాణంతో ఆయన తలపై ఉన్న కుండకు రంధ్రం చేసి నీటిని తాగి తన దప్పిక తీర్చుకుని అందులో ఆచార్యులు బాధపడి తిరిగి పాప విమోచనకు పోవడానికి సిద్ధమవుట చూసి ఆ బాలుడు, ఇక్కడ ఎందుకు కష్టపడతావు, ఇక్కడే నీకు తీర్థం ఇప్పించదము అని చెప్పి అంజనాద్రి కొండను చూచి తన బాణంతో కొట్టగా ఆకాశగంగ కొండను ఛేదించుకుని కిందకు ప్రవహింపసాగింది. వెంకటేశ్వర స్వామి ఆచార్య తిరుమల నంబికి ప్రత్యక్షమై ఇక మీదట ఆకాశగంగ తీర్థంని నా పూజా పునస్కారాలకు ఉపయోగించాలని చెప్పి అంతర్ధానమయ్యాడు. ఆ రోజు నుంచి ఆచార్య తిరుమల నంబి స్వామి వారి ఆరాధనకు అభిషేకము ఆకాశగంగ తీర్థం నుంచి తెచ్చి ఆనందించారు. ఇప్పటికీ ఆచార్య తిరుమల నంబి వంశీయులు తీర్థ కైంకర్యమును ప్రతిదినం చేస్తున్నారు.
సో ఇదండి ఈ రోజు మన ట్రావెల్ బ్లాగ్. మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? అయితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, thank you, bye.